ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ధనస్సు రాశి వారి వ్యక్తిత్వం, వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఈ 3 రోజుల్లో వీరికి ఎలాంటి శుభవార్తలు వస్తాయి అనే విషయాలు తెలుసుకుందాం. ధనస్సు రాశి రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి గురువు. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వీరు ఎలా నడుచుకుంటారు అనే విషయాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ధనస్సు రాశి వారు ప్రశాంతంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. వీరు స్వేచ్ఛగా ఉండడానికి ఇష్టపడతారు మరియు నియమాలు, పరిమితాలు మరియు షెడ్యూల్స్లో వ్యతిరేకిస్తారు. ఈ రాశి వారి వ్యక్తులు తమ పదునైన నాలుకను ఎలా అదుపులో ఉంచుకోవాలో తెలుసుకోవాలి. వారికి చాలా జ్ఞానం ఉంటుంది. వీరు అహంకారంగా లేదా మొరటుగా కనిపించవచ్చు. ఆ గుర్తుకు ఫిల్టర్ ఉండదు. అదే అగ్ని గుర్తుగా చాలా ఫన్నీగా, తెలివైనదిగా మరియు డైనమిక్గా చేస్తుంది. ఈ రాశి వారిని చూస్తే విలన్లలాగా కనిపిస్తారు, కానీ వీరి మనసు సాఫ్ట్గా ఉంటుంది. వీరికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. కొంచెం పని ఒత్తిడి ఉంటుంది. జీవితంలో ముందుకు వెళ్తారు. గతంలో నిలుచున్న పనులు శాశ్వత పరిష్కారం అవుతుంది. ముఖ్యమైన పనులు సఫలిస్తాయి. స్థిరాస్తి విషయాల పట్ల దృష్టి సాధిస్తారు. బ్యాంకుల్లో రుణాలు మంజూరు అవుతాయి. ఈ జూలై నెలలో 13, 14, 15 రోజుల్లో మీరు అనుకున్న పని అవుతుంది. అన్నింటా ఆల్మోస్ట్ బాగుంటుంది. గురువు బలం దూసుకెళ్తుంది కాబట్టి మీకు ఏ పని అయినా సక్సెస్ అవుతుంది. అలాగే జూలై 13, 14, 15 తేదీల్లో మీ ఇంట్లో వివాహాలు అవకాశం ఉంటుంది. అలాగే మీ ఇంట్లో మీ మాటే శాసనం అవుతుంది. అధైర్యం వదిలిపెట్టకండి. చేసే వృత్తి వ్యాపారాల్లో కొంత ఇబ్బందులు కలిగినా అవి కంప్లీట్ చేయండి. శారీరక శ్రమ ఎక్కువ ఉంటుంది. మనోధైర్యం ఎక్కువ ఉండాలి. ధనం ఎక్కువ ఖర్చు చేస్తారు కాబట్టి మీరు వీలైనంత వరకు అప్పుకు దూరంగా ఉండండి. అలాగే మీ చుట్టుప్రక్కల ప్రజలు మీ నుండి ఎక్కువ డిమాండ్ చేస్తుంటారు మరియు ఆశిస్తారు. అటువంటి పరిస్థితుల్లో వారి ప్రతి డిమాండ్ను నెరవేర్చడానికి మీరు మీపై అదనపు ఒత్తిడిని అనుభవిస్తారు. కాబట్టి జాగ్రత్త ఉండండి. కానీ మీరు అర్థం చేసుకోవాలి, మీకంటే ఎక్కువ ఎవరికి వాగ్దానం చేయవద్దు. మీరు ఇతరులను మాత్రమే సంతోషపెట్టడానికి అవసరమైన ఒత్తిడి నుండి మిమ్మల్ని మీరు అలసిపోకండి. ఈ వారం మీ కొన్ని ముఖ్యమైన ప్రణాళిక అమలు చేయబడతాయి. ఇది మీకు మంచి మరియు తాజా ఆర్థిక లాభాలను ఇస్తుంది.
ఈ సందర్భంలో మీరు మీ డబ్బును ఆదా చేయడంలో సహాయం పొందడానికి ప్రయత్నించండి. డబ్బుతో కొంత భాగాన్ని మీ భవిష్యత్తు కోసం బ్యాంకు బ్యాలెన్స్గా చేర్చుకోండి. ఈ వారం మీరు గొప్ప శక్తితో ప్రతిదీ చేయడం కనిపిస్తుంది. కానీ ఏదైనా అవాంఛిత కారణాల మీ మానసిక స్థితి క్షీణిస్తుంది. తత్ఫలితంగా కుటుంబ జీవితంలో మీ స్వభావం కొద్దిగా మొరటుగా కనిపిస్తుంది. వ్యాపారానికి సంబంధించిన మీ రాశిచక్ర యొక్క గుర్తుల కోసం గ్రహాల వారి కెరీర్లో ప్రమోషన్ల కోసం అనేక శుభ అవకాశాలు కలుగుతాయి. అలాగే ఈ 3 రోజుల్లో మీ కెరీర్లో ప్రమోషన్ కోసం అనేక శుభ అవకాశాలు కలుగుతాయి. గతంలో పరిస్థితి మరింత దిగజారింది. ఈ సమయంలో వారు తిరిగి ట్రాక్లోకి వస్తారు. ఈ 3 రోజుల్లో కొత్తదాన్ని నేర్చుకోవడం కొనసాగించే విద్యార్థులు వారి మేధో సామర్థ్యం మెరుగుపడుతుంది. అదే కాకుండా ఇతర విద్యార్థులను వారి సామర్థ్యంతో పడిపోవచ్చు. అలాగే అనేక హానికరమైన పరిమాణాలకు గురవుతారు. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి యొక్క మానసిక స్థితి ఏదో పాడు చేయవచ్చు. అందువల్ల మీరు వారి కోపానికి బలైపోవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ పరిస్థితికి మీరే సిద్ధమయ్యే ముందు జీవిత భాగస్వామిని శాంతింపజేయండి, ప్రయత్నించండి. చంద్రుని రాశి 4వ ఇంట్లో ఉండడం వల్ల వారి ప్రతి డిమాండ్ను తీర్చడానికి మీరు మీపై అదనపు ఒత్తిడిని అనుభవిస్తారు. అలాగే వృత్తిపరంగా చూస్తే మీ సహోద్యోగులకు మీకు ఆందోళన, ఒత్తిడులు కారణమవుతాయి. అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పతనాలు కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. అలాగే మీ పిల్లలకి అంచనాలు తగినట్టుగా ఎదగడానికి మోటివేట్ చేయండి. కానీ అద్భుతాలు జరగబోతాయని అతడు ప్రయత్నించినంత మాత్రాన అనుకోవద్దు. కాకపోతే మీ ప్రోత్సాహం అతడికి తప్పకుండా ఉత్సాహాన్నిస్తాయి. ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లర్ట్ లేదా హానికరం చేయవచ్చు. ఆ విషయంలో కొంత జాగ్రత్త ఉండండి. ముఖ్యమైన వ్యక్తులతో ఉన్నప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. అదేవిధంగా జూలై నెలలో మీరు ముఖ్యమైన పనులు చేయాలనుకుంటే 16, 18, 25, 28 తేదీల్లో మీరు ప్రారంభించండి. మీ పని సక్సెస్ అవుతుంది. ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది కాబట్టి ఆంజనేయ స్వామికి మంగళవారం, శనివారాల్లో తమలపాకులతో పూజ చేయండి. కాస్త శని దోషం తగ్గుతుంది. అలాగే ఈ 3 రోజుల్లో అంటే జూలై 13, 14, 15 తేదీల్లో ఒక సాయంత్రం మీకు శుభవార్త వస్తుంది. స్వయంగా ఆ శుభవార్త మీరే వింటారు. ఆ శుభవార్త ఏమిటంటే మీరు ప్రేమలో ఉన్నవారైతే, వన్ సైడ్ లవ్ అయితే వారి నుండి మీకు ప్రపోజ్ చేస్తారు.
మీ ప్రేమ నిజాయితీగా ఉంటే ఇంట్లో చెప్పండి, మీ ప్రేమకు ఒప్పుకుంటారు, గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. అలాగే ఈ రాశి వారికి వివాహం కుదిరే సమయం కాబట్టి మీ ప్రేమ సక్సెస్ అయ్యి వివాహానికి దారి తీస్తుంది. ఈ ప్రేమ సక్సెస్ అవుతుంది. అలాగే వ్యాపారంలో అయినా వృత్తిపరంగా అయినా ఆర్థికంగా మీకు చాలా అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఏ వ్యాపారం మొదలుపెట్టినా ఈ 3 రోజుల్లో మొదలుపెట్టండి, సక్సెస్ కనిపిస్తుంది.